హాయ్ అండి, welcome back to our channel Srilatha home vlogs. ఈరోజు కాకరకాయ కూర చూపిస్తామండి. అవి మొన్న తెచ్చిన కాకరకాయలు మొన్న చూపించాను కదా వీడియోలో, అవండి అత్తయ్య చేస్తున్నారు. చాలా టేస్ట్గా చేస్తారు. ఒక అర కేజీ కాకరకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం తీసుకోవాలండి. ఉల్లిపాయలు కోసి రోట్లో దంచు దంచాలి. కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి కచ్చాపిచ్చా నూరుకోవాలి. చాలా టేస్ట్గా చేస్తారండి అత్తయ్య. మా అందరికీ బాగా ఇష్టం ఈ కూర, చాలా బాగా చేస్తారు. దానిలో ఎల్లుల్లిపాయి, జీలకర్ర వేసి ఆ నూరింది మొత్తం ప్లేట్లో తీసుకుని అది మొత్తం కలిపి మళ్ళీ రోట్లో నూరుతున్నారు. అంటే మొత్తం కలవాలి కదా, రోట్లు చిన్నది కదా, అందుకని దానిలో మొత్తం కలిపి నూరటానికి కుదరదని చెప్పి పక్కకు తీశారు. తీసి మళ్ళీ అది దంచిన తర్వాత ఉల్లిపాయ అది వేసి మళ్ళీ దంచుతున్నారు. ఆ పేస్ట్ పక్కన పెట్టుకుని కుక్కర్లో నేను కాకరకాయలో కొంచెం పెరుగు, చింతపండు వేసి ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. అలా ఉడకబెట్టిన కాకరకాయలను నూనెలో నాలుగు నాలుగు వేసి వేయించుకుంటే బాగా వేగాలండి, పచ్చితనం పోయేదాకా బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అలా మొత్తం కాకరకాయలన్నీ అది ఆ రంగు అది రంగు అలా వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు చేదు లేకుండా ఉంటుంది. అన్నీ వేయించిన తర్వాత ఆ కారం పేస్ట్ ఉంది కదా, అది మొత్తం ఒక్కొక్క కాయలోకి మధ్యలోకి తీసి పెట్టుకోవాలి. ఉడకబెట్టే ముందు ఏమన్నా పురుగులు ఉన్నాయేమో చూసుకుని ఉడకబెట్టుకోవాలండి. అలా కాయలు మొత్తం పెట్టేసిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి ఒక్కోటి ఒక్కోటి నూనెలో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. సన్న సెగ మీద, ఎక్కువ సెగ పెట్టుకోకుండా. మళ్ళీ ఉల్లిపాయ మాడిపోతే రుచి ఉండదు. ఉల్లిపాయ మాడకుండా గోల్డ్ కలర్లోకి వచ్చేటట్టుగా వేయించుకోవాలి. కాకరకాయలు మొత్తం అంతా నూనె, ఉప్పు, కారం కలిసే విధంగా సన్న సెగ మీద పెట్టుకుని వేయించుకోవాలి. అది కొంత కాయలు పెట్టేసిన తర్వాత మిగిలిన గుజ్జంతా కాకరకాయలు పైన వేసి నిదానంగా కాకరకాయ చితికిపోకుండా వేయించుకుంటూ ఉండాలి సన్న సెగ మీద. అత్తయ్య సొరకాయ కూర కూడా బాగా చేస్తారండి, అది కూడా ఒకరోజు చూపిస్తాను. అది అలా నిదానంగా వేయించుకుంటూ ఉండాలండి, నిదానంగా.
కానీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం రోజు ఏం ఆయిల్ ఫుడ్ తినం కదండి, ఎప్పుడన్నా ఒక్కసారే కదా. ఆయిల్ ఎక్కువ వేయటం వలన వారం పది రోజులైనా సరే బూజు రాదండి కూర అనేది, చాలా బాగుంటుంది. ఆయిల్ వేయాలండి. మొత్తం వేగిన తర్వాత చూడండి ఎలా ఉందో. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టినా సరే వారం పది రోజులు ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అదిగో అత్తయ్య చూపిస్తున్నారు ఎలా ఉందనేది, చాలా టేస్ట్గా ఉందని చెప్తున్నారు. ఈసారి అత్తయ్యతోనే మాట్లాడిస్తానండి. ఈ వీడియో నచ్చితే కనుక మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మీకు ఈ కూర ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. Thank you అండి.